నమస్తే, నేలతల్లి ప్రత్యేక లైవ్ కార్యక్రమానికి స్వాగతం. ఆధునిక వ్యవసాయ పద్ధతులపై యువ రైతుల్లో ఆసక్తి పెరుగుతుంది. అటు పంట సాగులే కాకుండా అనుబంధ రంగాలైన పాడి, కోళ్లు, చేపల సాగు వంటి లాభదాయకమైన మార్గాల వైపు ఆసక్తి చూపుతున్నారు. అదే కోవలో కొత్తగా చేపల పెంపకం చేయాలనుకునే వాళ్ళు ఇందులో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ప్రాంతాలు అనుకూలంగా ఉంటాయి వంటి అంశాలపై చర్చించడానికి ఈ రంగంలో అనుభవకులైన రైతు నవీన్ గారు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రైతుల సందేహాలకు స్క్రీన్పై కనిపించే నెంబర్లకు కాల్ చేసి నివృత్తి చేసుకోగలరు. నమస్తే నవీన్ గారు. నవీన్ గారు, ఈ మధ్యకాలంలో చూసుకుంటే కరోనా కష్టకాలం వల్ల అందరూ కూడా ఉద్యోగాల మీద కంటే ఎక్కువగా స్వయం ఉపాధి మీదే డిపెండ్ అవుతున్నారు. ఈ నేపథ్యంలో చేపల పెంపకాన్ని చూస్ చేసుకునేవారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇది ముఖ్యంగా యువతకి మంచి ఉపాధి అవకాశం కింద చెప్పుకోవచ్చండి. ఎందువల్లంటే మనకి ఎప్పుడైతే ఈ కరోనా ప్రభావం అయిందో, ఇది ఒక రకంగా సాఫ్ట్‌వేర్ ఉద్యోగులు కానీ, లేకపోతే వివిధ రంగాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఎఫెక్టివ్‌గా ఇబ్బంది పడటానికి అవకాశం పడిందనమాట. కాకపోతే ఇక్కడ ఈ రంగాన్ని మనము మార్చుకోవటానికి ఈ ఆహ్, ఆక్వాకల్చర్ అనేది చాలా ఉపయోగపడుతదనమాట. దీన్ని చిన్న చిన్న ఏరియా అంటే ఒక వంద గజాల నుంచి ఒక లేకపోతే ఒక ఎకరం నుంచి ఒక ఎకరంలో వంద గజాల్లో కూడా మనం చేసుకోవటానికి వీలుగా ఉందన్నమాట. సో మనం దాంట్లో ఏవైతే లోటుపాట్లు ఉన్నాయో అవగాహన తెచ్చుకుని మనం చేసుకోవటానికి అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. దీనివల్ల మనకు కావాల్సిన ఏవైతే వనరులు ఏవైతే ఉన్నాయో వాటి మీద అవగాహన తెచ్చుకుని చేసుకుంటే చాలా ఉపయోగపడుతుంది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. అది
అండ్ నవీన్ గారు, ఎటువంటి ప్రాంతాలు ఎక్కువగా అనుకూలంగా ఉంటాయి అండ్ అలాగే ఎలాంటి చేపల్ని అసలు సాగు చేయడం అంటే పెంచుకోవడంలో ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాలి?
ఎక్కువగా వచ్చేసరికి నీటి లభ్యత అనేది మెయిన్ ప్రధానంగా చెప్తారు. కానీ నీటి లభ్యత ఒకటే కాకుండా మనకి నేలలో కూడా చూసుకోవాలన్నమాట. నేల ఏ నేల అనేది మనకి నీరు అనేది ఇంకని నేల ఏదైనా కానీ, అది నల్ల నేల అయినా కానీ లేకపోతే చౌడు నేల అయినా కానీ, నీరు ఇంకదైతే ఏదైతే ఇంకదో అది ఆటోమేటిక్గా మనకి ఆ ఆ నేలలు చాలా సూటబుల్గా ఉంటాయని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట మనకి.
కొన్ని చేపలకి ఎక్కువగా డిమాండ్ ఉంటుంది, కొన్ని చేపల్ని అరుదుగా దొరుకుతూ ఉంటాయి.
అవును.
ఇలా ఎటువంటి రకాలు ఇప్పుడు డిమాండ్లో ఉన్నాయండి?
కొన్ని చేపలకు వచ్చేసరికి డిమాండ్ ఎక్కువగా ఉండే డిమాండ్ ఉండే చేప వచ్చేసరికి మనకి తెలంగాణ స్టేట్ అది కానీ లేకపోతే ఎక్కడైనా కానీ ఆంధ్ర కానీ మన కొరమేన్ అనేది ఎక్కువ డిమాండ్ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. ఈ డిమాండ్ అనేది ఎందుకు ఎక్కువగా ఉంది అంటే హై మెడిసినల్ వాల్యూ అనేది ఈ చేపకు అనేది ఎక్కువగా ఉంది కాబట్టి దీనికి డిమాండ్ అనేది ఎక్కువగా ఉంది. అలానే చూసుకుంటే దీనికి ఉండే ప్రాపర్టీస్ కూడా ఏవైతే ఉన్నాయో మెడిసినల్ వాల్యూస్ కానీ, ఇప్పుడు ఆస్తమాకు వచ్చినా కానీ ఏదైనా కానీ ఇది వాడటం కూడా మంచిదని ఇప్పుడు మన బత్తిని స బత్తిని గౌళ్ళు కానీ ఎవరైనా కానీ వాళ్ళు చేప మందుకు కూడా ఇచ్చేది దీనివల్ల ఇది ఇది ఇవ్వటానికి కూడా అవకాశం ఉందన్నమాట. అది
ఓకే, ఒక కాలర్ తీసుకుందాం.
యా అండి.
కడప జిల్లా నుండి శ్రీనివాస్ గారు. నమస్తే అండి.
నమస్తే శ్రీనివాస్ గారు.
శ్రీనివాస్ గారు, అంటే సార్ కొన్ని ప్రాంతాల్లో నీటి లభ్యత తక్కువగా ఉంటుంది. ప్రత్యేకంగా చూసుకుంటే తెలంగాణలో కొంచెం నీటి లభ్యత తక్కువగా ఉంటుంది.
అవును.
ఇలాంటప్పుడు ఎటువంటి పెంపకం సా సాధ్యపడుతుందా అంటారా? ఈ చేపల పెంపకానికి అనుకూలమేనంటారా?
అవునండి. నీటి వనరులు ఎక్కడైనా తక్కువగా ఉన్నా కానీ ఆ నీటి వనరులను ఉపయోగించుకునే విధానం ఉంటుందండి. ఒక్క ఇంచు బోరున్నా, అర ఇంచు బోరున్నా కానీ మనం వాడుకోవడానికి అవకాశం ఉందన్నమాట. ఎలా అంటే మెయిన్ ముఖ్యంగా చూసుకుంటే ఈ నీటి లభ్యత తక్కువ ఉన్నప్పుడు మనకి ఒకటి ఫామ్ పాండ్స్ అని ఉంటాయి మామూలుగా. ఏంటంటే వ్యవసాయానికి వాడుకోవటానికి నీరు ఇంకకుండా ఉండటానికి మనకి ఏంటంటే ఫామ్ పాండ్స్ అనేది తయారు చేసుకుంటూ ఉంటాం సహజంగా. ఈ ఫామ్ పాండ్స్ అనేది తయారు చేసుకుని దీంట్లో వచ్చేసరికి మనము దాంట్లో నీళ్ళు అనేది స్టోరేజ్ చేసుకుని దాన్ని కూడా చేపలు పెంపకానికి ఉపయోగించుకోవటానికి ఒకటి అవకాశం ఉంటుంది. అలానే చూసుకుంటే ఇంకోటి వచ్చేసరికి ఫామ్ పాండ్ కాకుండా రెండోది వచ్చేసరికి మనకి ఆర్ఏ సిస్టమ్ అని, రీసైక్లింగ్ ఆక్వాకల్చర్ సిస్టమ్ అని, మరి బయోఫ్లాక్ సిస్టమ్ అని, మరియు ఇంకోటి వచ్చేసరికి ఆక్వాపోనిక్స్ అని, ఇట్లా వివిధ రకాల సిస్టమ్స్ ఉన్నాయన్నమాట. ఈ సిస్టమ్స్ అనేది దాంట్లో చూసుకుంటే నీటి వసరుల వనరులు అనేది చాలా తక్కువగా వాడుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. ఈ నీటి వనరులు తక్కువగా వాడుకుంటూ అలానే ఒక ఎకరానిలో పెంచే చేపలను కూడా చాలా తక్కువ సాంద్రత, అంటే ఎక్కువ సాంద్రతలో సారీ ఎక్కువ సాంద్రతలో అనేది పెంచుకోవడానికి అవకాశం ఉందన్నమాట. అలానే చూసుకుంటే మనకి ఎక్కువగా ఈ కొత్త కొత్త ఏవైతే టెక్నాలజీస్ ఏవైతే వస్తున్నాయో మనం దాన్ని యూజ్ చేసుకుని యూటిలైజ్ చేసుకుని చేసుకుంటూ వస్తే మనకి ఆ నీటి మనకి తక్కువ ఉన్న ప్రాంతాల్లో వాడుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నమాట.
అలాగే కొంతమంది చెరువులని నిర్మించి కూడా సాగు చేస్తూ ఉంటారు, చేపల పెంపకం స్టార్ట్ చేస్తారు.
అవునండి.
అటువంటి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
చెరువులు నిర్మాణించేటప్పుడు ఫస్ట్ చెరువు నిర్మాణం అనేది ఎలా చేయాలనేది తెలుసుకోవాలండి. చెరువు నిర్మాణం ఎలా తయారు చేయాలి, అడ్ ఆ నేల ఎలా ఉంది. అందరు చేసేది ఏంటంటే డైరెక్ట్ చెరువు నిర్మాణం అనేది చేస్తూ ఉంటారు జనరల్గా. అంటే ఒక నేల మట్టి ఏదైతే ఉందో దాన్ని ఏంటంటే స్ట్రైట్గా అనేది కట్ చేసేస్తారనమాట. అది అది కాదండి. యాక్చువల్ ఏంటంటే ఇట్లా ఈ వి షేప్ అనేది రావాలన్నమాట. ఈ వి షేప్ కింద ఎప్పుడైతే వచ్చిందో ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఆ నీటి కోత అనేది గురవ్వదు అనమాట. ఆ నీటి కోతకి గట్లు కానీ ఏవైతే ఉన్నాయో అవి పడిపోకుండా ఉంటాయి అన్నమాట. సో అక్కడ ఏంటంటే మనము ఆ టైప్లో తయారు చేసుకుంటూ వస్తే మనకి ఎక్కడైతే ఈ చేప వదిలే విసర్జాలు కానీ ఏవైతే ఉన్నాయో అది మధ్యలో పాయింట్కి అనేది రావడానికి అవకాశం ఉందన్నమాట. దాని నుంచి మనము వాటర్ అనేది మనం రెగ్యులర్గా చేంజ్ చేస్తూ ఉంటే ఈ యొక్క రోగాలు కూడా, అంటే రోగాలు కూడా రాకుండా ఉండటానికి అది ముందే మనము ప్లాన్ చేసుకునేటప్పుడు, కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు ముందే చేసుకోవాలి. ఎందుకంటే అది సరిగ్గా చేసుకోకుండా ఉన్నామనుకోండి, అక్కడ ఏమైపోతుంది అంటే కంప్లీట్గా ఆ డిసి కంప్లీట్గా ఆ డిసీజెస్ లైక్ అమోనియా కానీ నైట్రేట్లు కానీ ఏవైతే ఉన్నాయో అవి పెరగటానికి అవకాశం ఉంది. మళ్ళీ మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే ఖర్చు అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట. అది రీకన్స్ట్రక్షన్ కాకుండా ఫస్ట్ చేసేటప్పుడే మనం అన్నీ అవగాహనతో చేసుకోవాలన్నమాట. ఆ అవగాహన కావాల్సిన ఎప్పుడైనా డీటెయిల్స్ కావాలన్నా మనకు కాల్ చేసి పర్సనల్గా మాట్లాడచ్చండి.
ఒక కాలర్ శ్రీనివాస్ రెడ్డి సూర్యాపేట నుండి చేశారు. నమస్తే అండి
నమస్తే శ్రీనివాస్ రెడ్డి గారు.
శ్రీనివాస్ రెడ్డి గారు. అలాగే సార్, చేపల సాగులో ఆధునిక పద్ధతులు ఏమన్నా ఉన్నాయా? ఎటువంటి పద్ధతులు ఉన్నాయి ఉంటే?
యా అండి, ఇప్పుడు మనకి ఇందాక కూడా మనం మాట్లాడుకున్నాం ఈ రీసైక్లింగ్ ఆక్వాకల్చర్ సిస్టమ్ అనే ఒకటి, మరియు బయోఫ్లాక్ సిస్టమ్ అనే ఒకటి, మరియు ఇంకోటి వచ్చేసరికి ఆక్వాపోనిక్స్ అనే ఒకటి, అలానే ఫామ్ పాండ్స్ అనే ఒకటి, నెక్స్ట్ ఆక్సీ జర్మినేటర్ సిస్టమ్ అనే న్యూ టెక్నాలజీ వచ్చిందనమాట. ఈ ఈ ఏదైతే సిస్టమ్లు ఏవైతే ఉన్నాయో ఆ సిస్టంలో ఎట్లా అంటే మనకి అత్యంత ఎక్కువ సాంద్రతలో కూడా చేపలు పెంచుకోవడానికి వినియోగించుకోవడానికి అవకాశం ఉందన్నమాట. అంటే తక్కువ ఏరియాలో అంటే వితిన్ వంద గజాల్లో ఒక మూడు లక్షలు కూడా సంపాదించుకునే అవకాశం ఉందన్నమాట. ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అయితే ఏదైతే సంపాదించాలని అనుకుంటున్నాడో అంతే అమౌంట్ మనం దీంట్లో కూడా సంపాదించుకోవడానికి అవకాశం ఉందన్నమాట. ఇప్పుడు మన ఆర్థిక వ్యవస్థ కుదేలైనా కానీ మళ్ళీ పునరుత్పత్తి చేసుకోవాలంటే మనం మన ప్రొడక్టివ్ సిస్టమ్స్ అనేది చేసుకోవటానికి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ మనకి చెప్పుకుంటూ ఉంటే ఇప్పుడు చైనా ఎక్స్పోర్టింగ్స్ అనేది బ్యాన్ చేసుకుంటూ వచ్చాం జనరల్గా. ఈ చైనా ఎక్స్పోర్టింగ్ ఏవైతే బ్యాన్ చేసుకుంటూ వచ్చారో బయట వేరే కంట్రీస్లో కూడా బ్యాన్ అనేది అయిందనమాట. సో ఆ బ్యాన్ అయిన అయిన వస్తువులు కానీ కాకుండా మనం ఎక్స్పోర్ట్ చేయడానికి అవకాశం ఎక్కువ ఉందన్నమాట. సో దాన్ని కూడా మనం యూటిలైజ్ చేసుకోవడానికి మనకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు మనం.
ఓకే. అలాగే ఈ ఆధునిక పద్ధతులు చిన్న సన్నకారు రైతులకు కూడా యూజ్ అవుతాయంటారా? యూజ్ అయితే ఎలా, ఏ విధంగా?
అవునండి, ఈ చిన్న సన్నకారు రైతులు వాళ్ళు ఎంతవరకు అంటే ఎంతవరకు వినియోగించుకోవచ్చు, ఏ విధంగా వాళ్ళ ఏంటంటే వాళ్ళ పెట్టుబడి ఎంత స్థాయి వరకు ఉందో అనేది ఒకటి ఫస్ట్ మనం తెలుసుకోవాలండి. ఆ అవగాహన తెలుసుకున్నాక వారు వారి స్థలం ఎంత ఉంది, విస్తీర్ణం ఎంత ఉంది అవన్నీ ఫస్ట్ తెలుసుకోవాలి. మళ్ళీ దాంట్లో వచ్చేసరికి చేప జాతి అనేది ఏది ఉంది, ఏ జాతి వేసుకుంటే వాళ్ళకి సూటబుల్ అవుతుంది అనేది ఫస్ట్ ముఖ్యంగా తెలుసుకోవాలన్నమాట. ఇది తెలుసుకుంటే ఆటోమేటిక్గా వాళ్ళకి పర్ఫెక్ట్గా అనేది మనం మనం గైడెన్స్ చేసినా కానీ కంప్లీట్గా అది సక్సెస్ఫుల్ రేషియోలో వాళ్ళకి రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే దీంట్లో వచ్చేసరికి ఎంత లాభాలు అయితే ఉన్నాయో అదేవిధంగా కొన్ని నష్టాలు కూడా ఉన్నాయన్నమాట. అది ఎందుకు ఈ నష్టాలు అనేది ఎందుకు అంటే ముఖ్యంగా అవగాహన లోపం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తూ ఉంటారనమాట. సో మనం ముఖ్యంగా తెలుసుకుని ఈ అవగాహన తెచ్చుకుని మన చిన్నకారు సన్నకారులు ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకేంటంటే ఆ సబ్జెక్ట్ మీద కొంచెం కమాండ్ తెచ్చుకుని దాని మీద ప్రతి ఒక్కటి సూక్ష్మంగా ఆలోచించి మనం చేసుకుంటే మాత్రం ఏది అసలు ఏ డిసీజెస్ వస్తాయి, డిసీజెస్ రాకుండా ఉండాలంటే మనం ముందు ప్రివెన్షన్స్ ఏం తీసుకోవాలి, అవన్నీ మనం చూసుకుని చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా అనేది మన ప్లానింగ్ ప్రకారంగా చేసుకుంటూ వస్తే దాన్ని మించింది అనేది దీంట్లో వచ్చిన ఆదాయం అనేది చాలా ఈజీగా చేసుకోవడానికి అవకాశం ఉందన్నమాట.
అలాగే సార్, ఇప్పుడు చేపల్ని చేప పిల్లల్ని వేసిన తర్వాత వాటికి సంబంధించి పోషణ కావచ్చు, వాటికి ఆహారానికి సంబంధించి దాణ విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు చేప పిల్లల్ని ఫస్ట్ ఎన్నుకునే విషయం ఒకటి చూసుకుంటే ఏ రకం జాతి అంటే ఇప్పుడు ఇందాక మనం రీసైక్లింగ్ ఆక్వాకల్చర్ సిస్టమ్ అనుకున్నాము, లేక ఆ సిస్టంలో వచ్చేసరికి మనకి ఈ తెల్ల చేపలు అనేది పెరగటానికి అవకాశం లేదనమాట. అదే దా అదే చేపల్ని మనము ఫామ్ పాండ్లో కానీ లేకపోతే నీటి చెరువుల్లో కానీ ఏదైతే మనం తవ్వుకున్న చెరువుల్లో నిర్మించుకున్న చెరువుల్లో ఏదైతే ఉందో దాంట్లో అవకాశం ఉందన్నమాట. కానీ దీంట్లో అవకాశం లేనప్పుడు ఆటోమేటిక్గా దీన్ని డబల్ ఇన్కమ్ని ఎలా చేసుకోవచ్చు అంటే ఇంక్రీజ్ అమౌంట్ అనేది డబల్ ఎట్లా చేసుకోవచ్చు అనేది మనం చూసుకుని అంటే ఆరు నెలలకు ఒక క్రాప్ కింద చేసుకోవటానికి ఒకటి చేసుకోవటం ఒక విధానం. అండ్ ఇంకోటి వచ్చేసరికి ఈ చేప ఏది ఎంచుకోవాలి, ఏది ఎంచుకుంటే మనకి దిగుబడులు ఎక్కువ వస్తాయి, అలానే ఏ చేప అయితే మనకి ఏదైతే ఉందో ఆ రోగం కానీ ఏదైతే ఉందో అది ముందు తెలుసుకుని మనం చక్కగా చేసుకుంటే దీంట్లో చాలా అవకాశాలు ఉన్నాయి. అలానే రెండోది వచ్చేసరికి మనకి చేప పోషకాలు కానీ ఇవన్నీ అన్నారు. ఈ పోషకాలు వచ్చేసరికి మెయిన్ ఏ చేపకైనా కానీ ఏ మనిషికైనా కానీ ఏ జీవికైనా ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే ప్రోటీన్లు అండి. ఈ ప్రోటీన్లు అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఇవి ఎక్కువగా అవకాశం ఎక్కువ అంటే ఎదుగుదల అనేది తొందరగా ఎదుగుతుంది అనమాట. ఆ ప్రోటీన్లు అనేది ఒకటి కంపెనీ తరపు నుంచి దొరికేది మేత మేత విధానం ఒకటి, అలానే మనం కూడా తయారు చేసుకోవచ్చు. అతి తక్కువ ఖర్చులో కూడా మనం తయారు చేసుకోవడానికి చాలా అవకాశం ఉందన్నమాట. అతి తక్కువ ఖర్చులో కూడా మనం చేసుకుని ఆ యొక్క మేతని కానీ మనం వినియోగించుకుంటే మనకి ఆ విధంగా కూడా లాభం చేకూరటానికి అవకాశం ఉందన్నమాట.
ఒక కాలర్ తీసుకుందాం. సాయిలు కొల్లాపూర్ నుండి. నమస్తే అండి.
నమస్తే మేడం.
నమస్తే సాయిల్ గారు, చెప్పండి.
ఇప్పుడు మాకు దాదాపుగా ఒక ప్లాట్ వచ్చేసి టూ ఏకర్స్ టూ ఏకర్స్ అట్లా ఉంటుందండి. హలో,
చెప్పండి సాయిల్ గారు, వింటున్నా.
దాని పక్కనే కాలువ ఉందన్నమాట. మా ఊర్లోనే రిజర్వాయర్, మాది జనరల్ బోర్డర్ రిజర్వాయర్ అని చెప్పి.
అయితే దాంట్లో చేపల పెంపకము ఎలా చేయాలి, ఎంత లోతు అది మన చెరువు చేసుకోవాలి ఒక్కొక్కటి?
ఉమ్.
అయితే ఇప్పుడు ఎకరకు ఒకటి చేయాలా, లేకుంటే రెండు ఎకరాలు కలిపి ఒకటే చేసుకోవాలా, ఎలా ఉంటుంది ఒకటి?
అది మీరు ఏ చేపనైతే ఎంచుకుంటారనుకుంటున్నారో దాన్ని బట్టి ఉంటుందండి సాయిల్ గారు. అంటే మనము
ఇప్పుడు ఈ రకాలు కూడా మాకు పెద్దగా అనుభవం లేదండి.
ఆ, ఓకే ఓకే.
అదే ఇప్పుడు మామూలుగా అవి ఈ ఎర్ర ఎర్ర నేలలు అన్నమాట.
ఎర్ర నేలలు. ఆహా, ఓకే ఓకే. ఎర్రలో బ నేల బంక బంక ఎర్ర బంక నేలలా అండి, లేకపోతే రాళ్ళ నేలలా అండి?
దానికి ఎర్ర బంక ఏం లేదండి, పొడిగానే ఎర్ర నేలలు, అదే గిల్క రాళ్ళు అలాగా ఉంటది అన్నమాట అడుగు భాగము.
ఉమ్, ఎర్ర నేలలు. సరే సరేనండి. దీంట్లో మనకి రెండు విధాలుగా ఏంటంటే ఆ నీరు అనేది ఇంకుద్దా అండి బాగా?
మన ఇంకుతుంది, అంటే అంత ఎక్కువ ఏమి ఇంకదు.
ఉమ్. ఓకే ఓకే ఓకేనండి. మీరు దీనికి సంబంధించిన ఏ అయితే సలహాలు ఉన్నాయో చ- ఎందుకంటే టైం సరిపోదు కాబట్టి మీరు నాకు పర్సనల్ నెంబర్కి కాల్ చేసి అడిగితే నేను క్లియర్గా డీటెయిల్స్ చెప్తాను. ఎందుకంటే చిన్న విషయం కాదు ఇది, చెప్పుకోవాలంటే ఒక అరగంట టైం ఉంటుంది ఇది. అందుకనే మీరు పర్సనల్గా అడిగితే నేను క్లియర్గా చెప్తానండి.
అవునవును,
Thank you.
Okay అండి, ఓకే.
అండ్ అలాగే సార్, కొరమేను కొరమేను యొక్క ప్రత్యేకత ఏంటి? యాజమాన్య పద్ధతుల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
కొరమేను ప్రత్యేకత ఏంటంటే అది హై మెడిసినల్ వాల్యూస్ ఎక్కువ ఉంటుంది. ఒమేగా కానీ లేకపోతే fatty acids, omega three fatty యాసిడ్సే కాకుండా మనకి ఇంకోటి ఏంటంటే అండి, చాలా కాస్ట్లీయెస్ట్ స్పీసెస్, అంతరించిపోయే జాతుల్లో కొరమేను ఒకటి ఉందనుకుని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మీకు ఇందాక చెప్పాను, చేప మందు చేప ప్రసాదం కింద ఇచ్చేది కూడా మనకి ఈ కొరమేను పిల్లనే ఇస్తారనమాట. ఎందుకంటే ఒక ఆస్తమాని కూడా తగ్గించే గుణం అనేది ఈ కొరమేనుకే ఉన్నదన్నమాట. ఈ మెడిసినల్ ప్రాపర్టీస్ అనేది ఇది చేసుకుంటే మనకి ఓస్టియోపోరోసిస్ అంటారు, మనకి మన చర్మ సంబంధించిన వ్యాధులు కూడా ఈ ఈ కొరమేనుతో కొరమేను తినటం వల్ల కానీ ఇది కానీ అది తగ్గటానికి అవకాశం ఉందన్నమాట. ఇది మన పూర్వీకులు ఎప్పుడో నుంచి చెప్పిందనమాట. మన పూర్వీకులు ఎలా అంటే ఒక జాతి అనే కాకుండా అన్ని రకాల జాతుల గురించి కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఈవెన్ మన చరక మహర్షి దీని గురించి రాశారు కూడా. ఎట్లా అంటే మత్స్యశాస్త్రం అనే రాసి ఏ విధంగా చేపలను పెంచవచ్చు, ఏ విధంగా అసలు నేలలు సూట్ అవుతాయి, ఏ రకమైన నేలలు అనేది చేశారు. అండ్ మనం అనుకునేది ఏంటంటే మా అంటే ఒక ముప్పై నలభై ఏళ్ళ ముందే ఈ కల్చర్ అనేది మొదలైందని అని అనుకుంటాం. కానీ కొన్ని వేల సంవత్సరాల ముందే వాళ్ళు కల్చర్ చేసి దాన్ని ఏ విధంగా చేయొచ్చు, దాని మెడిసినల్ ప్రాపర్టీస్ని ఎలా మార్చచ్చు, దాన్ని ఏంటంటే ఒక చేపను కూడా ఎన్నో మూలికలతో ఔషధాలతో కూడా పెంచి దాన్ని మెడిసినల్ ప్రాపర్టీస్ కింద రాజులకు అందించేవాళ్ళు అనమాట. ఎందుకంటే రాజు సుభిక్షంగా ఉంటే మొత్తం ప్రాంతం సుభిక్షంగా ఉంటుందని చెప్పేసి ఇది చేసేవాళ్ళు అనమాట. సో అలా కూడా మనకేంటంటే చేపను పెంచటం ఒకటి వేరే విధం ఉంటుంది. ఇది కొరమేను అనేది దీనికి తెల్ల చేపల్లాగా ఉండదన్నమాట.
ఎందుకంటే రొయ్యలో చూసుకుంటే వైరల్ డిసీజెస్ అనేది మామూలుగా ఉంటాయి సహజంగా, కానీ కొరమేనుకు వచ్చేసరికి ఫంగల్ డిసీజెస్ అనేది ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఈ పదకొండు రకాల రోగాలు కూడా ఉంటాయి అన్నమాట. సో దీన్ని ప్రత్యేకంగా మనం మంచి శిక్షణ కానీ ఏమన్నా తీసుకుని చేసుకుంటే చాలా మంచి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఈ కొరమేను పెంపకం కూడా చాలా అద్భుతమైన ఫలితాలు కూడా చాలామంది రైతులు, మా మిత్రుడు మన స్టూడెంట్ ఒక పుల్ పుల్లయ్య అని కూడా ఉన్నాడు అనమాట. తను కూడా ఏంటంటే నేర్చుకుని అవగాహన తెచ్చుకుని చేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా రిజల్ట్స్ చేయడానికి అవకాశం ఉందన్నమాట. అండ్ ఈ కొరమేను ఒకటి చిన్న ఏరియాలోనూ పెంచవచ్చు, అదేవిధంగా పెద్ద ఏరియాలో అంటే ఒక ఎకరంలోనూ పెంచుకోవచ్చు. ఎకరంలో వచ్చేసరికి దీంట్లో ఈ కొరమేను కల్టివేషన్ కానీ మంచి అవగాహనతో చేసుకుంటే ఎకరానికి ముప్పై లక్షలు కూడా దిగుబడులు అనేది చేసుకోవడానికి అవకాశం ఉందన్నమాట.
ఒక కాలర్ తీసుకుందాం. శ్రీనివాస్ రెడ్డి గారు కడప నుండి. నమస్తే అండి శ్రీనివాస్ రెడ్డి గారు.
నమస్తే అండి.
హలో
నమస్తే శ్రీనివాస్ రెడ్డి గారు, చెప్పండి.
సార్, శ్రీనివాస్ రెడ్డి కడప నుంచి సార్.
సార్ చెప్పండి.
మాకు ఇప్పుడు కొరమైన పిల్ల అంటే ఇప్పుడు చెరువులో ఓన్లీ కొరమైన ఒకటే వదలొచ్చా, వేరేటి కూడా ఒక మిక్సింగ్ ఉండాలా?
వేసుకోవచ్చండి శ్రీనివాసరెడ్డి గారు,
ఓన్లీ కొరమైన వేసి మాకు సీడ్ ఎక్కడ నుంచి ఎక్కడ మీ దగ్గర దొరుకుతుందా సార్?
వేసుకోవచ్చు వేసుకోవచ్చు.
సీడ్ ఏమన్నా
దొరుకుద్దండి. సీడ్ కానీ ఫీడ్ కానీ మెడిసిన్స్ కానీ కంప్లీట్గా మనము మనం ఆ మూడు రకాలుగా ఏవైతే ఉన్నాయో దానికి మెడిసిన్స్లో కూడా న్యాచురల్ మెడిసిన్స్ ఉన్నాయి.
దొరుకుతుందా?
మన మిత్రులు ఒకళ్ళు ఉన్నారు, న్యాచురల్ మె మెడిసిన్స్ కూడా మనం యూటిలైజ్ చేయొచ్చు.
ఓకే
ఎందుకంటే మనం కెమికల్ ఫార్మింగ్ అనేది మనము ఎక్కువగా ప్రిఫర్ చేయమండి. ఆ కెమికల్ ఫార్మింగ్ కాకుండా మనం న్యాచురల్ మెడిసిన్స్ అనేది యూటిలైజ్ చేస్తే చాలా మంచి మన ఏంటంటే దాన్ని మన నేచర్ బయోడైవర్సిటీని కాపాడుకున్నట్టు కూడా మనకి ఉంటుందండి.
ఓకే మాకేమైనా ఈ ట్రైనింగ్ క్లాసెస్ అట్లా ఏమైనా ఉంటాయా సార్? ఏమన్నా మీ దగ్గర ఏమన్నా అట్లా?
అది చెప్తానండి, మీరు నా నెంబర్కి పర్సనల్గా కాల్ చేయండి, నేను దాన్ని బట్టి చెప్తాను, మనం చూసుకుని వీలుని బట్టి చెప్తాను.
Thank you అండి.
Thank you.
Another caller Sripathi Rao గారు ఉన్నారు జనగాం నుండి. నమస్తే అండి శ్రీపతిరావు గారు. ఓకే సార్, అలాగే కొన్ని కొన్నిసార్లు చూస్తూ ఉంటాము చేపలు ధరలు ఒకేసారి అమాంతంగా పెరిగిపోయినాయి అని కొంతమంది చెప్తూ ఉంటారు, తగ్గిపోయినాయి అని. అలా ఎందుకు ఆ ఫ్లక్చువేషన్స్ పెరగడం కానీ తగ్గడం కానీ ఎందువల్ల అంటారు?
ఈ మెయిన్ ఏంటంటే ఫ్లక్చువేషన్ ఏంటంటే అండి, ఏదైనా కానీ చేపల పరిశ్రమ అనే కాదండి, ఏ పరిశ్రమ అయినా కానీ ఒకటేసారి అధిక అధిక మొత్తంలో మార్కెట్కి వచ్చేసరికి ఏదైనా కానీ రేట్ అనేది పడిపోతుంది అనమాట. ఉత్పత్తి ఎక్కువ అవుతుంది అనేది కాదు, ఒకటేసారి మార్కెట్లోకి వచ్చేసరికి అది సేలింగ్ పాయింట్ ఏంటంటే ఇది ఫ్రెష్ స్టాక్ అనమాట. ఎక్కువ రోజులు నిల్వ అనేది ఉంచారనమాట. నిల్వ ఉండదు కాబట్టి మనకి ఆ దానివల్ల ఆ లాసెస్ అనేది ఉంటుంది అనమాట. కాకపోతే మనకి ఏవైతే ఏదైతే మనం చేయాలనుకుంటున్నామో దాన్ని ఒక మార్కెట్లోకి వెళ్ళేటప్పుడు ఏ టైం సూటబుల్ అనేది ఫస్ట్ తెలుసుకోవాలన్నమాట. అది వర్షాకాలం నుంచి మనకి వర్షాకాలం లైక్ జూన్ నుంచి మనకి నవంబర్ డిసెంబర్ వరకు మార్కెట్ చాలా మంచి మార్కెట్ ఉంటుందండి. లాసెస్ అనేది అసలు ఉండటానికి అవకాశం కూడా చాలా తక్కువ, అరుదుగా ఉంటుంది అనమాట. మనకి ఇంకోటి ఏంటంటే మనం ఏ టైంలో మనం విత్తనం వేసుకోవాలి, ఏ టైంలో దిగుబడులు తీయాలి అనేది కూడా మనం రెండు రకాలుగా కూడా చూసుకోవాలన్నమాట. అండ్ మార్కెట్లోకి ఏ టైంలో ఎక్కువ వెళ్తుంది, ఏ టైం అయితే సూటబుల్ అవుతుంది. ఫస్ట్ ఏంటంటే మార్కెట్కి అందరూ ఏం చేస్తారంటే డైరెక్ట్ మార్కెట్లో ఎక్కువగా వచ్చేస్తుంది అని చెప్పేసి ఎక్కువగా వచ్చే మార్కెట్లోకి ఏంటంటే ఒకటేసారి సరుకు మొత్తం తీసుకెళ్ళిపోతారు. అలా కాకుండా కొంత కొంత భాగాలుగా తీసుకెళ్ళి వెళ్తే అది చాలా మంచి అవకాశంగా ఉందా ఉంటుంది అనమాట. అది
ఒక కాలర్ ప్రవీణ్ ఖమ్మం నుండి. నమస్తే అండి.
Good morning sir. Good morning madam.
Good morning అండి, చెప్పండి.
ఈ ఎర్ర నీళ్ళల్లో కొరమేను పెంచవచ్చా లేదా?
అయ్యా వినిపించలేదండి.
మరొకసారి చెప్పండి.
ఎర్ర ఎర్ర నీళ్ళల్లో కొరమేను పెంచవచ్చా లేదా అండి?
పెంచచ్చండి,
పెంచవచ్చా?
అన్ని నీళ్ళల్లో ఈ కొరమేన అనేది పెంచడానికి అవకాశం ఉందండి.
మరి ఎకరానికి ఎన్ని పిల్లలు వేయవచ్చండి?
ఎకరానికి పదిహేను వేలు పిల్ల దాకా వేసుకోవచ్చండి. పది నుంచి పదిహేను వేలు దాకా వేసుకోవచ్చు.
సరే
అది మనం వేసుకునే విధానం బట్టి మారి మారిపోతూ ఉంటుంది, మార్పులు కూడా ఉంటాయి.
సరే sir, okay, thank you sir.
దానికి తగిన జాగ్రత్తలు అవి ఏవైతే ఉన్నాయో అవి తీసుకుంటూ ఉండాలన్నమాట.
అండ్ నవీన్ గారు, ఈ రంగంలో ఎక్కువగా ఎదురయ్యే సవాళ్ళు ఏంటి?
ఈ రంగాల్లో వచ్చేసరికి ఒకటి రోగాలు ఒకటండి, మరి నీటి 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 వసతులు అండి. ఈ నీటి వసతులు మనం మళ్ళీ వినియోగించుకోవటం ఎలా అనేది తెలుసుకోవట్లేదు. మనం ఇప్పుడు ఎకరానికి ఇప్పుడు ఆంధ్రలో కానీ ఏదైనా చూసుకుంటే వంద ఎకరాలు ఉన్న వాళ్ళు ఒక మూడు కోట్లు సంపాదిస్తున్నారు. అదే వంద ఎకరాలు దాని దిగుబడులు అనేది తీస్తున్నారు. అదే మనకి మామూలు ఈ కొన్ని చెరువులు వేసేసరికి దాంట్లో పది లక్షలు కూడా తీయలేరు అనమాట. సో ఏంటంటే ఇట్లాంటి ఏంటంటే అవగాహన లోపం వల్ల మనం ఇచ్చేస్తున్నారనమాట. మనం చేయాల్సింది ఏంటంటే మెయిన్ ఏంటంటే దాని మీద కంప్లీట్ సబ్జెక్ట్ నాలెడ్జ్తో కంప్లీట్గా ఏదైతే ఏంటంటే ఇప్పుడు మార్కెట్ ఇందాక మీరు అన్నారు చూసారా లక్ష్మి గారు, మనకి మార్కెట్లో ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో మార్కెట్ ఆ ప్రాబ్లమ్స్ ఏంటి ఫేస్ చేస్తున్నాం, డిసీజెస్ ఏంటి, వాటర్ ఏంటి, వాటర్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి, ఈ డిసీజెస్ ప్రివెన్షన్స్ ఎట్లా తీసుకోవాలి, ఇవన్నీ మనం కంప్లీట్గా తెలుసుకుని చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా నాలెడ్జ్ అనేది వస్తుందండి. అది దాన్ని దాన్ని ఏ మార్కెట్నైనా కానీ ఇష్యూస్ని మనం ఫేస్ చేసుకోకుండా ముందే ప్రివెన్షన్స్ తీసుకుంటే చాలా మంచి మార్కెట్ని చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నమాట.
అలాగే రొయ్యల పెంపకంలో తెలంగాణలో అయితే ఏ విధంగా ఉంది, ఆంధ్రాలో అయితే ఏ విధంగా ఉంటుంది సార్ సాగు?
సాగులో వచ్చేసరికి మనకి తెలంగాణలో వచ్చేసరికి కొంచెం అవగాహన లోపం అనేది చాలా ఎక్కువగా ఉందండి.
మళ్ళీ ఆంధ్రాలో వచ్చేసరికి దీన్ని ఎక్కువగా ఏంటంటే ఎక్కువ సాంద్రత, అంటే ఒక ఎకరంలో ఒక రెండు మూడు ఎకరాలు వేసేది ఒకటే ఎకరంలో వేసేసరికి హై డెన్సిటీ ఫార్మింగ్ అయిపోయి దాంట్లో DO levels పడిపోవటం కానీ, ఇప్పుడు ఎలా ఉంటుంది అంటే ప్రాణవాయువు అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఆ ప్రాణవాయువులో ఉన్నప్పుడు బ్యాక్టీరియాలు అనేది ఉండవు అనమాట. ఇప్పుడు వైరస్లు కానీ ఏ బ్యాక్టీరియా కానీ ఆక్సిజన్ లెవెల్స్ ఎక్కువ ఉంటే ఆటోమేటిక్ ఎఫెక్టివ్ ఉండవు అనమాట. సో ఆ ఆక్సిజన్ లెవెల్స్ అనేది ఎక్కువగా లేకపోవటానికి ఉండటానికి అవకాశం ఉందన్నమాట మనకి. దాన్ని మనం యూటిలైజ్ చేసుకోవాలంటే ఎలా అంటే ఇప్పుడు ఈ రొయ్యల దిగ దీంట్లో వచ్చేసరికి ఎక్కువ సాంద్రత కాకుండా తక్కువ సాంద్రతలో మనం వేసుకుంటే మనకు వచ్చే బ్యాక్టీరియా లోడ్స్ ఏవైనా కానీ ఏవైనా కానీ అతి తక్కువగా మనం యూటిలైజ్ చేసుకోవటానికి అవకాశం ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ఆంధ్రాలో చూసుకుంటే వనామీ రొయ్యను ఎక్కువగా ప్రిఫర్ చేస్తారనమాట జనరల్గా. వనామీ రొయ్య కాకుండా మనకి తెలంగాణకు వచ్చేసరికి వనామీ చేసుకోవచ్చు. అలానే మనకి మన మంచినీటి రొయ్యలు కూడా ఉన్నాయన్నమాట, స్కాంపీ అని అని అంటారు. ఈ మంచినీటి రొయ్యలను కూడా మనం కంప్లీట్గా మనం సాగు కింద చేసుకోవచ్చు అనమాట. ఒక ఎకరానికి మనకి చెప్పాను ఇందాక కూడా చెప్పాను, ఎకరానికి మూడు లక్షల నుంచి సంపాదించే వాళ్ళు ఉన్నారు, ముప్పై లక్షలు కూడా సంపాదించే వాళ్ళు ఉన్నారు. ఇట్లా రొయ్యల పెంపకం కూడా మనం ఏంటంటే మార్చుకుంటా అలవాటు చేసుకుంటూ వస్తే దాని రుచి కానీ రంగు రంగు కానీ రూపు కానీ మనం హై మెడిసినల్ వాల్యూస్తో ఇచ్చామనుకోండి చాలా మంచి మార్కెట్కి అనేది దిగుబడులు కానీ అవకాశం ఉందన్నమాట. కాకపోతే ఏంటంటే మనకి దాని మీద కంప్లీట్గా తెలుసుకుని చేయాలని చెప్పేసి అంటాను అనమాట. అది.
ఓకే, ఇంకొక కాలర్ కిషోర్ నిజామాబాద్ నుండి చేశారు. నమస్తే అండి,
నమస్తే మేడం.
నమస్తేనండి, చెప్పండి కిషోర్ గారు.
చెప్పండి.
నమస్తే సార్. సార్ నాకు అసలు ఈ చేపల చెరువు గురించి అవగాహన లేదు. వాటర్ కోసం మెయిన్ యాక్చువల్గా నేను ఏంటంటే స్టోరేజ్ కోసం అని చెప్పి కాంపౌండ్ లాగా తీసాను. ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ఫీట్స్ అండి, డెప్త్ ట్వంటీ ఫైవ్ ఫీట్స్ ఉంది, వన్ ఎకర్ ల్యాండ్ అండి. రీసెంట్గా జగిత్యాల నుంచి సీడ్ తెప్పించి ఒక వన్ ఇయర్ బ్యాక్ వేసాను నేను దాంట్లో. అది సైజ్ ఏం పెరగలేదు. నాకు దాని సీడ్ గురించి కూడా ఐడియా లేక మొక్కజొన్న రవ్వ పొట్టు అలాంటివి వేస్తా ఉన్నాను.
ఏ చేప వేసారండి మీరు?
నేను వేసిన తెల్ల చేప సార్, రవ్వ ఆటాను తెల్ల చేప.
వేసారు. ఒకటి ఏంటంటే లోతు ఎక్కువ ఉన్నప్పుడు ఏమైపోతుంది అంటే మనకు ఆక్సిజన్ అనేది అంటే ప్రాణవాయువు వచ్చేసరికి మనకి ఐదు నుంచి ఏడు అడుగులు ఎనిమిది అడుగులు వరకే అందుద్ది అనమాట. అధిక లోతు ఉండేసరికి ఏమైపోతుంది అంటే మనకి ఆ ప్రాణవాయువు అనేది దొరకపోవటానికి అవకాశం ఉంది. దీంట్లో మీరు ఎదుగుదల ఎందుకు రాలేదంటే మెయిన్ కారణం నెంబర్ ఎంత వేసారండి, మీకు ఏమైనా అవగాహన ఉందా?
టూ థౌజండ్ అని చెప్పాడు.
టూ థౌజండ్ వేసారు. ఓకే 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 ఈ టూ థౌజండ్ వేసారు కాబట్టి మనకి కంప్లీట్గా మనకి దాన్ని మీరు కొంచెం ఆక్సిజన్ లెవెల్స్ అనేది ఇంక్రీజ్ చేసుకున్నారంటే సరిపోతుందండి మీకు.
అవును.
దానికి స సపరేట్ సిస్టమ్స్ ఉన్నాయి. ఆ సిస్టమ్స్ పరంగా మనకి ఆక్సిజన్ లెవెల్స్ అనేది ఇంక్రీజ్ చేసుకున్నారంటే సరిపోతుందండి, మీకు ఎదుగుదల అనేది ఆటోమేటిక్గా తొందరగా వస్తుంది అనమాట.
నవీన్ గారు, ఈ మధ్యకాలంలో వింటున్నాం ప్రకృతి వ్యవసాయం అని ఎక్కువగా.
అవునండి.
అలాగే ప్రకృతి వ్యవసాయం లాగా ప్రకృతి వ్య ఆక్వా కల్చర్ కూడా చేయొచ్చు అంటారా ప్రకృతిలో?
చేయొచ్చండి. అసలు ఏంటంటే ప్రకృతి వ్యవసాయం ఎప్పుడైతే న్యాచురల్ ఫార్మింగ్ అంటే మనిషి నేచర్ నుంచి ఎంత అయితే దూరం వెళ్తున్నాడో అలానే రోగానికి ఎక్కువగా దగ్గరికి వెళ్తున్నాడు అనమాట. మనకి హై లెవెల్ టాక్సిన్ లెవెల్స్ కానీ ఏవైనా ఉన్నాయనుకోండి, ఆ ఎఫెక్ట్ చేపల్లో కూడా ఇప్పుడు ఏంటంటే కెమికల్ ఫార్మింగ్ అయిపోతుంది మొత్తం అంతా ఏది చూసుకున్నా కానీ. ఈ కెమికల్ ఫార్మింగ్ అనేది లేకుండా మనం కంప్లీట్గా న్యాచురల్గా చేసుకోవచ్చు అనమాట. కొన్ని కొన్ని మన మిత్రులు కొంతమంది ఉన్నారనమాట. వాళ్ళు ఏంటంటే న్యాచురల్ ఫార్మింగ్కి సంబంధించి ఎన్నో పరిశోధనలు చేశారనమాట. పరిశోధనలు చేసి ఆ మెడిసినల్ వాల్యూస్ మెడిసిన్స్ అనేది ఏ విధంగా ఇవ్వచ్చు, ఏ విధంగా వాడితే మనకు ఉపయోగపడతాయి అనేది చూసుకుంటూ వచ్చారనమాట. దీంట్లో మనకేంటంటే కెమికల్ ఫార్మింగ్ అనేది కెమికల్స్ అనేది లేకుండానే మనం నీట్గా వాటర్ క్వాలిటీ అంటే మనకి వాటర్ క్వాలిటీ ఒకటి, అట్ the same time మేత కానీ ఎవ్రీథింగ్ ఆఫ్ న్యాచురల్తో నేచర్తో డిపెండ్ అయ్యేటట్టు చేసుకుంటూ వచ్చామన్నమాట. ఈ ఎవ్రీథింగ్ నేచర్తో డిపెండ్ అయ్యేటట్టు చేసుకుంటూ వస్తే అది అది చేప రుచి కానీ రంగు కానీ వాసన కానీ మూడు చాలా అద్భుతంగా ఉంటాయి అన్నమాట. అది ఇప్పటివరకు ఎవరు చేయనిది కూడా మనం చేసి చూపించామన్నమాట ఇది.
Thank you so much Naveen గారు. ఈరోజు ఆక్వాకల్చర్కి సంబంధించిన చాలా వివరాలు అందించారు.
Thank you అండి.
అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి నేలలైతే మంచిది, ఇలాంటి ఎన్నో సందేహాలన్నీ కూడా ఇవాళ మీరు నివృత్తి చేశారు.
Thank you అండి.
Thank you so much once again.
Thank you.
ఇది ఇవాల్టి నేలతల్లి ప్రత్యేక లైవ్ కార్యక్రమం.
Thank you.
చూస్తూనే ఉండండి హెచ్ఎంటీవీ.